ఆంధ్రప్రదేశ్‌లోని బీఈడీ స్పెషల్ కోర్సుల్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు విద్యాసంవత్సరానికి ప్రవేశాలకు సంబంధించి ఏప్రిల్ పదహారున ఏపీ ఎడ్‌సెట్ నోటిఫికేషన్ వెలువడిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏపీ ఎడ్‌సెట్ పరీక్ష బాధ్యత నిర్వహిస్తోంది. ఏపీ ఎడ్‌సెట్ ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ పద్దెనిమిదిన ప్రారంభమైంది. ఏదైనా డిగ్రీలో కనీసం యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన వారు దరఖాస్తుకు అర్హులు. అభ్యర్థులు మే పదిహేను వరకు ఎటువంటి ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజుగా ఓసీ అభ్యర్థులు ఆరు వందల యాభై రూపాయలు, బీసీ అభ్యర్థులు ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు నాలుగు వందల యాభై రూపాయలు చెల్లించాలి. అయితే రూ. ఒక వెయ్యిల ఆలస్య రుసుముతో మే పంతొమ్మిది వరకు, రూ. రెండు వేలుల ఆలస్య రుసుముతో మే ఇరవై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్ష హాల్టికెట్లు మే ముప్పై నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉండనున్నాయి. ప్రకటించిన షెడ్యూలు ప్రకారం జూన్ ఎనిమిది న ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నారు. ప్రిలిమినరీ ఆన్సర్ కీ జూన్ పదిహేను న విడుదల చేస్తారు. ఆ తర్వాత జూన్ పద్దెనిమిదిన సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్సర్ కీపై అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఆ తర్వాత ఫైనల్ కీతోపాటు ఎడ్సెట్ ఫలితాలను విడుదల చేస్తారు. వివరాలు ఏపీ ఎడ్సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఏపీడిసిటి రెండు సున్నా రెండు నాలుగు. అర్హత: కనీసం యాభై శాతం మార్కులతో B A, B S C, B S C, home science, B Com, B C A, B B M అర్హత లేదా యాభై ఐదు శాతం మార్కులతో బీఈ, బీటెక్ అర్హత ఉండాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు నలభై శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. వయోపరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పంతొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఎలాంటి గరిష్ట వయోపరిమితి లేదు. దరఖాస్తు ఫీజు దరఖాస్తు ఫీజుగా ఓసీ అభ్యర్థులు ఆరు వందల యాభై రూపాయలు, బీసీ అభ్యర్థులు ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు నాలుగు వందల యాభై రూపాయలు చెల్లించాలి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. ఎంపిక విధానం ప్రవేశ పరీక్ష ఆధారంగా. పరీక్ష విధానం మొత్తం నూట యాభై మార్కులకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. పరీక్షలో మొత్తం నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు ఒక మార్కు.
పరీక్ష సమయం నూట ఇరవై నిమిషాలు. పరీక్షలో మొత్తం మూడు విభాగాలు Part A, Part B, Part C ఉంటాయి. వీటిలో పార్ట్ ఏ జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు ప్రశ్నలు మార్కులు, పార్ట్ బి జనరల్ నాలెడ్జ్ పదిహేను ప్రశ్నలు మార్కులు, టెక్నికల్ ఆప్టిట్యూడ్ పది ప్రశ్నలు మార్కులు ఉంటాయి. ఇక పార్ట్ సిలో మెథడాలజీ ఒక వంద ప్రశ్నలు మార్కులు ఉంటాయి. మెథడాలజీలో అభ్యర్థులు ఎంపిక చేసుకునే సబ్జెక్టు నుంచి ప్రశ్నలు వస్తాయి. మెథడాలజీలో mathematics, physical sciences, biological sciences, social studies, geography, history, civics, economics, English సబ్జెక్టులు ఉంటాయి. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ వెల్లడి ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. ఒక వెయ్యి రూపాయలు ఆలస్య రుసుముతో దరఖాస్తుకు చివరి తేదీ మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల రూపాయలు ఆలస్య రుసుముతో దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల సవరణకు అవకాశం మే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు, మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. హాల్టికెట్ల డౌన్లోడ్ మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నుంచి. ఏపీ ఎడ్‌సెట్ పరీక్ష తేదీ జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. పరీక్ష సమయం మొదటి సెషన్ ఉదయం తొమ్మిది గంటలు ఉదయం పదకొండు గంటలు వరకు. ఎడ్సెట్ ప్రిలిమినరీ కీ అప్లోడ్ జూన్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు.
November zweitausend am.
Answer కీపై అభ్యంతరాల స్వీకరణ జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు.
Five o'clock P M.